హలో ఎవ్రీవన్, ఈరోజు మనము నాటుకోడి బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ని బాగా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఇది స్కిన్తో పాటు ఉందండి. అసలు ఈ కర్రీకి స్కిన్ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వద్దనుకున్న వాళ్ళు రిమూవ్ చేయొచ్చు. ముందుగా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు. ఈ వన్ కేజీ చికెన్ ఉందండి, దానికి సరిపడా ఇప్పుడు కారం వేస్తున్నాను. త్రీ స్పూన్స్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి paste one and half teaspoon. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మంచిగా ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఉడికించి పెట్టుకోవాలి. ఇది నేను కుక్కర్లో వేసాను. ఇప్పుడు మనం రైస్ కోసము ముందుగా వాటర్ పెట్టి బాయిల్ చేశాను. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇక్కడ నేను రైస్ కూడా వన్ కేజీ వరకు తీసుకున్నాను. అలానే వాటర్కి ఫ్లేవర్స్ యాడ్ చేసేదానికి పచ్చిమిర్చి వేసాను, బిర్యానీ ఆకు, ఇలా మొత్తం బిర్యానీ హోల్ స్పైసెస్ అన్నీ కూడా వేస్తున్నాను. అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, జాజికాయ, ఇలా అన్నీ మొత్తం బిర్యానీ హోల్ స్పైసెస్ వేస్తున్నాను. కావాలంటే షాజీరా కూడా వేసుకోవచ్చు, మరాఠీ మొగ్గ. నేను జాజికాయని గ్రేట్ చేసి పౌడర్గా వేస్తున్నాను. అలానే ఇందులో పుదీనా, కొత్తిమీర ఇవి కూడా కొంచెం కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అనేవి మనకి కొంచెం బాగా బాయిల్ కావాలి. అలానే ఒక హాఫ్ లెమన్ కూడా వేస్తున్నాను. మనకి రైస్ అనేది చాలా పొడి పొడిగా రావడానికి యూజ్ అవుతుంది.
మన వాటర్ అనేది ఇప్పుడు బాయిల్ కావడానికి వచ్చాయి. ఇందులో మనము కడిగి పెట్టుకున్న బియ్యం వేస్తున్నాను. ఇలా మొత్తం రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, మన రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిందండి. ఇప్పుడు ఇంకా ఇందులో ఉండే వాటర్ అన్నీ కూడా స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టుకుందాం. మన చికెన్ కూడా ఉడికింది. ఇలా చూసారుగా, ఒక పెద్ద గిన్నె లోపల అడుగున కొంచెం ముందుగా రైస్ వేసాను అడుగంటకుండా. అందులో ఇప్పుడు ఉడికించుకున్న చికెన్ వేస్తున్నాను. ఇది నాటుకోడి చాలా ముదురుది ఉందండి, అందుకే నాకు ఎక్కువ టైం పట్టింది. చూసుకోవాలి, మనం గిన్నెలో ఉడికించుకోవాలంటే చాలా టైం పడుతుంది. ప్రెషర్ కుక్కర్లో వేసుకుంటే త్వరగా ఉడుకుతుంది, లేతదైతే ఫాస్ట్గా ఉడుకుతుంది. నాకు సిక్స్ విజిల్స్ వరకు పట్టింది, అంటే మన చికెన్ని బట్టి ఉంటుంది. ఇలా వన్ బై వన్ ఒకసారి రైస్, ఒకసారి ఇలా చికెన్ వేసుకుంటూ లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ తర్వాత నేను రైస్ వేస్తున్నాను. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. మనం ఆల్రెడీ రైస్ లోపల దాల్చిన చెక్క అవన్నీ వేసాం కాబట్టి నేను ఇక్కడ లేయర్స్లో వేయట్లేదు. కావాలంటే ఆప్షనల్గా వేసుకోవచ్చు, అక్కడ కాకుండా ఇక్కడ కూడా వేసుకోవచ్చు. అలానే పెరుగు వేస్తున్నాను, మనకి బిర్యానీకి టేస్ట్ అనేది బాగుంటుంది కదా. మళ్ళీ రైస్ వేస్తున్నాను. ఇలా వన్ బై వన్ వేసుకుంటూ లేయర్స్ లాగా ఫామ్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, ఇది మనము మొత్తం ఇలా లేయర్స్ లాగా వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక థర్టీ మినిట్స్ వరకు పెట్టుకోవాలండి. మీడియం టు సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చివరిగా నెయ్యి వేస్తున్నాను పైన. మనకి దమ్ బిర్యానీలో నెయ్యి అనేది చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అలానే కుంకుమ పువ్వు వేసాను. పిల్లలకి కొంచెం అట్రాక్షన్గా ఉండే దానికి ఫుడ్ కలర్స్ నేను ఆరెంజ్ అండ్ ఎల్లో తీసుకున్నాను. ఇది ఆప్షన్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతే అండి. మూత పెట్టేసి థర్టీ మినిట్స్ వరకు మనము దమ్ చేయాలి. నేను పైన బరువుకి రోలు పెడుతున్నాను. కావాలంటే గోధుమ పిండి కానీ లేదా సిల్వర్ ఫాయిల్తో కానీ ఏదైనా కాటన్ క్లాత్, తడి క్లాత్తో కానీ దమ్ చేయొచ్చు. అంతే అండి, మన నాటుకోడి దమ్ బిర్యానీ రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో షేర్ చేయండి.